ఇంటిపెత్తనం చందమామ కథ. పూర్వం ఒక ఊళ్ళో దండపాణి అనే గృహస్థుడు ఒకడుండేవాడు. ఆయన భార్య పేరు భద్ర. వారికి నలుగురు కుమారులు. నలుగురికి వివాహాలు జరిగి భార్యలు కాపురాలకు వచ్చారు. భద్రమ్మ ఇంటి పెత్తనంలో చాలా సమర్థురాలు. ప్రతి విషయంలోనూ భర్తకు సహాయంగా ఉండేది. కానీ తన తదనంతరం తన నలుగురు కోడళ్లలో ఎవరు తన స్థానం ఆక్రమించగలుగుతారా అని ఆవిడకు బెంగ పట్టుకుంది. తన భార్యకు గల విచారం గ్రహించి దండపాణి నలుగురు కోడళ్లను పరీక్షించదలుచుకున్నాడు. ఒకనాడు ఆయన ఒక్కొక్క కోడల్ని పిలిపించి తలా ఐదు వడ్ల గింజలు ఇచ్చి తాను తిరిగి అడిగేదాకా వాటిని భద్రపరిచి పెట్టమని హెచ్చరించాడు. పెద్ద కోడలు ఉజ్జిక ఈ విధంగా ఆలోచించింది. ఇంటి నిండా ఎప్పుడూ ధాన్యం ఉండనే ఉంటుంది. మామగారు ఏ క్షణాన ఐదు వడ్ల గింజలు తిరిగి ఇమ్మని అడిగినా గాదిలో నుంచి తీసుకుపోయి ఇవ్వవచ్చు. ఈ భాగ్యానికి వడ్ల గింజలను భద్రపరిచేదేమిటి? అలా అనుకుని ఉజ్జిక మామగారిచ్చిన ఐదు వడ్ల గింజలు అవతల పారేసింది. రెండో కోడలు భోగవతి కూడా ఉజ్జికలాగే ఆలోచించింది. అయితే ఆమె వడ్ల గింజలను అవతల పారేయడానికి బదులు పొట్టు ఒలిచి నోట్లో వేసుకుంది. మూడవ కోడలు రక్షిక మామగారిచ్చిన వడ్ల గింజలను భద్రంగా పొట్లం కట్టి తన పెట్టి అడుగున దాచింది. నాలుగవ కోడలు రోహిణి ఈ విధంగా ఆలోచించింది. మామగారిచ్చిన ఈ గింజలను తిరిగి ఎప్పటికి అడుగుతారో తెలియదు. వడ్ల గింజలు భద్రం చేసేది తినడానికి లేదా నాటడానికి. ఈ ఐదు గింజలు తినడానికే మూలా, అందుచేత వీటిని భద్రం చేయడమంటే తిరిగి తరుణం వచ్చినప్పుడు నాటడమే. ఇలా అనుకుని రోహిణి తనకు మామగారిచ్చిన వడ్ల గింజలను పుట్టింటికి పంపి పొలంలో నాటేయించింది. రోహిణి పుట్టింటి వారు ఐదు గింజలను నాటి ఐదు వరి మొక్కలు పెంచారు. పంట వచ్చాక కోశారు. మరుసటేడు గింజల కోసం కబురు రాలేదు. అందుచేత పంట యావత్తూ విత్తనాలుగా ఉపయోగించి మరుసటేడు పండించారు. ఈ విధంగా వరుసన ఐదేళ్లు గడిచాయి. ఏమండి, నేను చూస్తే పెద్దదాన్ని అయిపోయాను. ఇక ఇంటి పెత్తనం నా వల్ల కాదు. కోడళ్లలో ఎవరికి పెత్తనం అప్పగించాలో తేల్చి చెబుతానన్నారు. ఐదేళ్లు గడిచినాయి. ఇకనైనా ఏదో విధంగా నిర్ణయించండి అన్నది భద్రమ్మ తన భర్తతో. దండపాణి సరేనని తాను దాచమని ఇచ్చిన ఐదేసి వడ్ల గింజలను తిరిగి తీసుకురమ్మని కోడళ్లను అడిగాడు. పెద్ద కోడళ్ళు ఉజ్జిక, భోగవతి కూడా గాదిలో నుంచి ఐదేసి వడ్ల గింజలు తెచ్చి మామగారి ఎదుట పెట్టారు. మూడవ కోడలు రక్షిక తన పెట్టి అడుగు నుంచి పొట్లం తీసి నల్లబడిపోయిన వడ్ల గింజలను తెచ్చి మామగారికిచ్చింది. దండపాణి వాటిని చూసి, ఇవి నిజంగా నేనిచ్చినవే అన్నాడు. ఉజ్జిక, భోగవతి తెచ్చిన గింజలు కొత్త పంటవి గనుక బంగారం రంగులో ఉన్నాయి. ఇవి నేనిచ్చిన గింజలు కావు. ఏం జరిగింది, నిజం చెప్పేయండి అని దండపాణి పెద్ద కోడళ్ళని అడిగాడు. వారు గత్యంతరం లేక చేసిన పని చెప్పేశారు. దండపాణి చిన్న కోడలు రోహిణితో, ఏమమ్మా, నేను నిన్ను దాచమని ఇచ్చిన గింజలు ఏవి అని అన్నాడు.
వాటిని నేను మా పుట్టింటికి పంపాను. రావడానికి కొంత వ్యవధి కావాలి. రెండు రోజులు గడువివ్వండి అన్నది రోహిణి. సరేనన్నాడు దండపాణి. రెండు రోజుల కల్లా రోహిణి పుట్టింటి వారి ఊరు నుంచి యాభై బళ్ల మీద ధాన్యపు బస్తాలు దిగాయి. వాటిని చూసి అందరూ నిబ్బెరపోయారు. ఐదేళ్ల క్రితం ఐదు గింజలను సరిగా భద్రం చేయడం వల్ల ఈరోజు యాభై బళ్ల ధాన్యం తయారయ్యింది. చూశావా, ఇంటి పెత్తనం నీ ఆఖరు కోడలు రోహిణికివ్వు, ఏది ఎలా భద్రం చేయాలో ఆమెకు తెలుసు అన్నాడు దండపాణి తన భార్యతో. మిగిలిన ముగ్గురి మాట ఏమిటి? వారికి కూడా ఏదైనా పని చూపించవద్దా అన్నది భద్రమ్మ. ఉజ్జిక పనికిమాలిన వస్తువులు పారబోసే మనిషి. చెత్తా చెదారము ఊడ్చి ఇల్లు శుభ్రంగా ఉంచే పని ఆమెకివ్వు. భోగవతిది చేతికి దొరికిన వస్తువును అనుభవించే గుణం. ఆమెకు వంట ఇంటి పెత్తనం ఇవ్వడం మంచిది. రక్షిక ప్రతి వస్తువును జాగ్రత్తగా రక్షించగలదు. కొట్టు పెత్తనం ఆమె చక్కగా నిర్వహిస్తుంది. ఈ విధంగా పనులు విభజించినట్లయితే సంసారం సుఖంగా సాగిపోతుంది అన్నాడు దండపాణి. భద్రమ్మకు ఈ ఏర్పాటు బావుందనిపించింది. ఆ విధంగానే కోడళ్లకు పనులు విభజించింది. తాను ఇంటి పెత్తనం నుంచి విరమించి హాయిగా కృష్ణారామ అనుకుంటూ చీకు చింత లేకుండా మిగిలిన తన జీవితకాలాన్ని సుఖంగా వెళ్ళబుచ్చింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.